ఇది అంటే ప్రతిష్టాపన చేసిన దగ్గర నుంచి అసలు అంటే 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 ఇంటర్నల్గా అంటే మీకేం జరిగింది? అమ్మవారు మీతో మాట్లాడమా, లేకుంటే మీరు ఇట్లా జోగినిగా అందరికీ తెలవడము, అందరు మీ దగ్గరికి భక్తులుగా రావడము, ఇదంతా చూస్తే చిత్ర విచిత్రంగా అనిపిస్తుంది.
అంతకు ముందు అవునవును.
ఏంది?
అంతకు ముందే యాక్చువల్‌గా నేను జోగినిగానే ఉండే. జోగినిగానే నా గురువు పేరు రేవతమ్మ. జోగినిగానే ఉండే. జోగిని నుంచి జోగినిగా ఉన్నప్పుడే అమ్మవారి కళ్ళలో కనిపించడం, ఈ అమ్మవారి చిత్రపటము ఒక 5 ఇయర్స్ మాత్రము ఇదే గోడకు ఇదే లైన్ ఉంది కదా, ఈ లైన్ త్రూ అమ్మవారి పోస్టర్ వేయడం జరిగింది. ఒక 5, 6 ఇయర్స్, 7 ఇయర్స్ అట్లా చేయడం జరిగింది. అంతకుముందు ఫోటోకు నేను కూర్చోవడం జరిగింది. ఆ తర్వాత చిత్రపటం వేయించిన 3 ఇయర్స్కి అమ్మవారు సర్పంగా వచ్చి నాకు చేయడము, మా అన్నయ్య నోటి నుంచి పలకడం అలా జరిగింది. ఆ తర్వాత ఈ అమ్మవారు ఇలా ఇక్కడ నిలబెట్టడము, ప్రతిష్టాపన జరిగింది.
ప్రతిష్టాపన. ఓకే.
ఈ అమ్మవారి దయ్యం ఉండబట్టికే నేను ఉన్నాను. కానీ ఈ అమ్మవారిని కూర్చుండబెట్టినప్పటి నుంచి అంతకు ముందు అంటే ఒక ఈ అమ్మవారిని కూర్చుండబెట్టి కూడా ఒక 8 ఇయర్స్ అయిందేమో. అంతకుముందు సర్పం మామూలుగా వచ్చేది, దర్శనం ఇచ్చేది. అంటే ఇప్పటికొస్తుంది, గుళ్ళోకి వస్తుంది, పుట్టలోకి వస్తుంది, పోచమ్మ కింద పిల్లల్ని వేస్తుంది.
నేరుగా వస్తుందా ఇంట్లోకి, గుళ్ళోకి, అక్కడ పుట్టలోకి?
నా దగ్గర అన్నీ ఉన్నాయి. ఇట్లా వస్తుంది, ఇగో ఇక్కడ వస్తుంది. ఇక్కడైతే నేను మబ్బుల 6:30కి ఆ రోజు నిద్ర పట్టలేదు నాకు. తల్లి ఏంటి ఇట్లా జరుగుతుంది, నిద్ర పడతలేదు అని చూసే వరకు ఇక్కడ వచ్చి దర్శనం ఇవ్వడం జరిగింది నాకు. ఇక్కడ వచ్చి దర్శనం ఇవ్వడం జరిగింది, ఇక్కడ వచ్చి దర్శనం ఇవ్వడం జరిగింది. అంత మటుకు చాలా మా మటుకు మా గురువు కానీ అందరికీ ఇదంతా అప్పటికే స్ప్రెడ్ అయిపోయింది. అమ్మ నా ఇంట్లో ఇట్లా వస్తుంది. కానీ ఈ తల్లిని పెట్టినప్పటి నుంచి నేను కొలిచేది కాళికాదేవి. కాళికామాత అంటే అత్యంత శక్తి గల తల్లి, అంటే అందరు ఇట్లా అమ్మవారికి ఆధిపతి అంటే కాళికాదేవి. ఆ కాళికాదేవి యొక్క చేత్రకన్ని శంకరునికి వరంగా ఇచ్చినప్పుడు శంకరుని చేత్రకన్నే కాళికాదేవి యొక్క కన్ను. కాబట్టి ఆ కాళికాదేవి యొక్క నేను కొలవడం జరిగినాక నాకు మిరాకల్స్ ఏం జరిగినాయంటే ఒక సర్పం నాతో సావాసం ఉండడం జరిగింది. ఆ తర్వాత ఇదే కాళిక యొక్క ఒక జోగినిగా అందరికీ కోరికలు ఉంటాయి, నాకు ఉండే. ఆ తర్వాత ఈ తల్లిని కొలవడము, ఆ సర్పం రావడము, ఆ సర్పం నుంచి నేను సావాసం కావడము, ఆ సర్పానికి నేను ఎడిక్ట్ కావడము, ఆ సర్పానికి నేను ఇక తల్లి వస్తావా దా, ఏం చేసుకుంటావో చేసుకో తల్లి, నాకు నువ్వు కాపలుగా ఉన్నావు, నువ్వు అండగా ఉన్నావు, నువ్వు నాకు రక్షగా ఉన్నావు, నీ పడగలు ఏవటి నాకు దర్శనం ఇచ్చినావు, నాకు అదే చాలు అనుకున్న రోజు నుంచి ఇప్పటికీ ఆ తల్లి ఇక తిరగడము, రావడం, పోవడం. కానీ ఆ తల్లి యొక్క ఆ జాగాలు ఎక్కడెక్కడ ఉన్నాయో తెలియదు, కానీ ఆ తల్లి యొక్క సొరంగ మార్గాలు ఎక్కడెక్కడ ఉన్నాయి కానీ తల్లి మాత్రం సాక్షాత్తు నా నాన్న అమ్మను, మా మమ్మీ డాడీని కలపడం జరిగింది. మా మమ్మీ డాడీ ఈనాడు దినము నా పేరు కృష్ణ, సో కృష్ణ నుంచి సరోజగా, కృష్ణమ్మగా అన్నిటి నుంచి మారినాక కూడా ఇవాళ రథము సమాజం కానీ నా తల్లిదండ్రులు కానీ యాక్సెప్ట్ చేసిండ్రంటే.